హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ హిస్టరీ సబ్జెక్ట్ నుండి తూర్పు చాళుక్యులు అనే టాపిక్లో కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా మొదటి ప్రశ్న, తూర్పు చాళుక్యుల రాజధాని? ఆన్సర్ వేంగి. తూర్పు చాళుక్యుల రాజధాని ఏది అంటే వేంగి, నేటి ఏలూరుగా చెప్పవచ్చు. నెక్స్ట్, తూర్పు చాళుక్యులలో సుప్రసిద్ధ రాజు ఎవరు? తూర్పు చాళుక్యులలో సుప్రసిద్ధ రాజు ఎవరు అంటే గుణగ విజయాదిత్యుడు. నెక్స్ట్, తూర్పు చాళుక్య రాజ్య స్థాపకుడు. తూర్పు చాళుక్య రాజ్య స్థాపకుడు ఎవరు అంటే కుబ్జ విష్ణువర్ధనుడు. నెక్స్ట్ నాలుగో ప్రశ్న, తూర్పు చాళుక్యుల రాజధానిని వేంగి నుండి రాజమహేంద్రవరానికి మార్చినది ఎవరు? తూర్పు చాళుక్యుల రాజధానిని వేంగి నుండి రాజమహేంద్రవరానికి మార్చినది ఎవరు అంటే మొదటి అమ్మరాజు. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, తూర్పు చాళుక్య రాజ్యస్థాపకుడైన కుబ్జ విష్ణువర్ధనుడు ఇతనిని ప్రతినిధిగా పరిపాలించాడు. అదే ఇతని ప్రతినిధిగా పరిపాలించాడు. కుబ్జ విష్ణువర్ధనుడు ఎవరికి ప్రతినిధిగా పరిపాలించాడు? ఆన్సర్ రెండవ పులకేశికి. కుబ్జ విష్ణువర్ధనుడు ఎవరికి ప్రతినిధిగా పరిపాలించాడు అంటే రెండవ పులకేశికి ప్రతినిధిగా పరిపాలించాడు. నెక్స్ట్ ఆరో ప్రశ్న, ఆంధ్ర మహాభారతంను రచించిన ఆదికవి నన్నయ్య ఈ రాజు కొలువులో ఉండెను. ఆన్సర్ రాజరాజ నరేంద్రుని ఆస్థానంలో. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, తూర్పు చాళుక్యుల కాలంలో ఆంధ్రదేశంను సందర్శించిన చైనా యాత్రికుడు ఎవరు? ఆంధ్రదేశాన్ని సందర్శించిన చైనా యాత్రికుడు ఎవరు అంటే హుయాన్ సాంగ్. ఈయన ఉత్తర భారతదేశంలో అయితే హర్షవర్ధనుని కాలంలో భారతదేశాన్ని సందర్శించడం జరిగినది. ఈయన రచించిన గ్రంథం సియుకి. నెక్స్ట్ ఎనిమిదో ప్రశ్న, నన్నయ్యకు ఆంధ్ర మహాభారతంను రచించుటలో సహాయం చేసినది ఎవరు? నన్నయ్యకు ఆంధ్ర మహాభారతంను రచించడంలో సహాయం చేసినది ఎవరు అంటే ఆన్సర్ నారాయణ భట్టు.
నెక్స్ట్ తొమ్మిదో ప్రశ్న, మహాసేనాని పాండురంగడు ఈ చాళుక్య రాజు కొలువులో ఉండెను. పాండురంగడు ఏ చాళుక్య రాజు కొలువులో ఉండెను? ఆన్సర్ గుణగ విజయాదిత్యుని ఆస్థానంలో ఉండెను. నెక్స్ట్ తరువాతి ప్రశ్న, తూర్పు చాళుక్యుల యొక్క రాజలాంఛనం ఏది? ఆన్సర్ వరాహం. నెక్స్ట్, గణిత సార సంగ్రహము అనే గ్రంథమును తెలుగులో వ్రాసినది ఎవరు? గణిత సార సంగ్రహము అనే గ్రంథాన్ని తెలుగులో వ్రాసినది ఎవరు అంటే ఆన్సర్ పావులూరి మల్లన. నెక్స్ట్, రాజరాజ నరేంద్రుడు నవకండవాడ అనే అగ్రహారంను ఎవరికి అంకితం చేసెను? నవకండవాడ అనే అగ్రహారంను ఎవరికి అంకితం చేసెను అంటే ఆన్సర్ పావులూరి మల్లనకు. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, సమస్త గాంధర్వ విద్యలో ప్రావీణ్యులైన చల్లవ్వ ఎవరి ఆస్థానంలో కలదు? చల్లవ్వ ఎవరి ఆస్థానంలో కలదు? ఆన్సర్ చాళుక్య భీముని ఆస్థానంలో కలదు. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, రాజమహేంద్రవరము నగర నిర్మాత ఎవరు? రాజమహేంద్రవరం నగర నిర్మాత ఎవరు అంటే ఆన్సర్ మొదటి అమ్మరాజు. నెక్స్ట్ 15వ ప్రశ్న, తరువాజ అనే తెలుగు పద్యము ఈ శాసనంలో కనిపిస్తుంది. తరువాజ అనే తెలుగు పద్యము ఈ శాసనంలో కనిపిస్తుంది. ఆన్సర్ పాండురంగని అద్దంకి శాసనంలో కనిపిస్తుంది. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, ఏ రాజు తన పాలనా కాలంలో 108 యుద్ధాలు చేసి ఆ యుద్ధాల పాప పరిహారంగా 108 శివాలయాలను నిర్మించాడు? ఆన్సర్ రెండవ విజయాదిత్యుడు. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, పంచారామాలు అనేవి ఈ కాలానికి చెందిన శైవ క్షేత్రాలు. పంచారామాలు అనేవి ఈ కాలానికి చెందిన శైవ క్షేత్రాలు. ఆన్సర్ తూర్పు చాళుక్యుల కాలానికి చెందిన శైవ క్షేత్రాలు. నెక్స్ట్ 18వ ప్రశ్న, జైనులకు నెడుంబి అనే బసతి గృహాలను నిర్మించిన అయ్యన మహాదేవి ఎవరి మహారాణి?
ఆన్సర్ కుబ్జ విష్ణువర్ధనుని మహారాణి. నెక్స్ట్ 19వ ప్రశ్న, మొదటిసారిగా కొల్లేరు చెరువుకు ఆనకట్టను నిర్మించినది ఎవరు? ఆన్సర్ విష్ణువర్ధనుడు. నెక్స్ట్, కార్తికేయ లేదా కుమారస్వామి దేవాలయాన్ని నిర్మించినది ఎవరు? ఆన్సర్ రెండవ యుద్ధమల్లుడు. నెక్స్ట్, 72 మంది వర్తకులతో కూడిన వర్తక సంఘాన్ని చైనాకు రాయబారిగా పంపినది ఎవరు? 72 మంది వర్తకులతో కూడిన వర్తక సంఘాన్ని చైనాకు రాయబారిగా పంపినది ఎవరు? ఆన్సర్ కులోత్తుంగ చోళుడు. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, అష్టాదశ వర్ణాలు వృత్తుల ఆధారంగా 18 ఉపకులాలు ఏ కాలంలో ఏర్పడినవి? చూడండి, అష్టాదశ వర్ణాలు లేదా వృత్తుల ఆధారంగా 18 ఉపకులాలు సబ్ క్యాస్ట్ ఏ కాలంలో ఏర్పడినవి? ఆన్సర్ తూర్పు చాళుక్యుల కాలంలో. నెక్స్ట్ 23వ ప్రశ్న, కవి వృషభ అనే బిరుదాంతికుడు ఎవరు? కవి వృషభ అనే బిరుదాంతికుడు ఎవరు అంటే భట్ట వామనుడు. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, హుయాన్ సాంగ్ ఎవరి పాలనా కాలంలో వేంగి చాళుక్య రాజ్యాన్ని సందర్శించాడు? హుయాన్ సాంగ్ ఎవరి పాలనా కాలంలో వేంగి చాళుక్య రాజ్యాన్ని సందర్శించాడు? ఆన్సర్ కుబ్జ విష్ణువర్ధనుని రాజ్యాన్ని. నెక్స్ట్, ప్రాచీన తెలుగు శాసనమైన విప్పర్ల శాసనంను ఎవరు వేయించారు? మొదటి జయసింహ వల్లభుడు. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న 26వ ప్రశ్న, గోదావరి ఒడ్డున చాళుక్య భీమేశ్వర ఆలయాన్ని ఎవరు నిర్మించారు? గోదావరి ఒడ్డున చాళుక్య భీమేశ్వర ఆలయాన్ని ఎవరు నిర్మించారు? ఆన్సర్ మొదటి చాళుక్యుడు. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న 27వ ప్రశ్న, చాళుక్య యుగంలో బౌద్ధ మతం క్షీణించిందని రాసిన విదేశీ యాత్రికుడు ఎవరు? చాళుక్య యుగంలో బౌద్ధ మతం క్షీణించిందని రాసిన విదేశీ యాత్రికుడు ఎవరు? Hiuen Tsang.
నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, చాళుక్య రాణులలో ఏ రాణి పేరు మీద బెజవాడ నిర్మించబడినది? చాళుక్య రాణులలో ఏ రాణి పేరు మీద బెజవాడ నిర్మించబడినది? ఆన్సర్ బెజ్జ మహాదేవి పేరు మీద. నెక్స్ట్ 29వ ప్రశ్న, కవి వృషభ బిరుదు ఎవరికి కలదు? ఆన్సర్ భట్ట వామనుడు, భట్ట వామనుని కలదు. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు మనం డిస్కస్ చేసే ఇంపార్టెంట్ ప్రశ్నలు మరియు సమాధానాలు. Thank you friends, thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా విజిట్ చేసిన వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా మన యొక్క ఛానల్ను, Sudhakar Vision Adda ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ మధ్య కొంత గ్యాప్ రావడం జరిగినది. ఇక నుంచి మనం వీడియోస్ కంటిన్యూ చేద్దాం. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you to all, thank you very much.